ఏపీ శాసన మండలిలో మంత్రి అచ్చెన్న అలాగే వర్సెస్ బొత్స మధ్య మాటల యుద్ధం జరిగింది. శాసన మండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ మాట్లాడుతూ చర్చకు సిద్ధంగా ఉన్నప్పుడు ఇప్పుడే చర్చించవచ్చు కదా అని మంత్రి అచ్చెన్నాయుడు ప్రశ్నించారు. రైతుల సమస్యలపై చర్చించాలంటూ తాము కోరుతున్నామని డిమాండ్ చేశారు. బొత్స వ్యాఖ్యలకు మంత్రి అచ్చెన్నాయుడు సమాధానమిస్తూ రైతులకు ఏ ప్రభుత్వం ఏం చేసిందనేది చర్చ జరగాలన్నారు. బీఏసీ సమావేశంలో నిర్ణయం తీసుకుని చర్చిద్దామని, సభ ద్వారా రైతులకు అన్ని విషయాలు తెలియాలన్నారు.
గౌరవ సభ్యులు రమేష్ గారు అడిగినటువంటి ప్రశ్న బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి ఎంతమందికి ఇవ్వడం జరుగుతుందన్న విషయాన్ని ఇక్కడ అడగడం జరిగింది అధ్యక్ష. చాలా సంతోషం, ఎందుకంటే ఈరోజు డీటెయిల్ అంటే కమ్యూనిటీ వైజ్గా ఎలాగిస్తున్నారనేది అడగడం ఉంది. ఖచ్చితంగా ప్రశ్నకు సమాధానం వస్తుంది. ఎందుకంటే ఈరోజు ఉన్నటువంటి వివరాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు మనం గడిచిన తెలుగుదేశం ప్రభుత్వంలో చూసుకుంటే పెన్షన్ అనేది చాలా గౌరవంగా ఒక మంచి పథకంగా తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఈరోజు మనం గత తెలుగుదేశం ప్రభుత్వంలో మొట్టమొదటిసారి మొదలుపెట్టినట్టు అవ్వచ్చు కానీ 200 నుంచి 1000 రూపాయలు చేయడంలో కానీ, 1000 నుంచి 2000 చేయడంలో కానీ, అలాగే 3000 నుంచి 4000 ఒకేసారి చేసి ఇస్తా అన్నటువంటి ఎరియర్స్తో పాటు ఇవ్వడం 1 జూలై 1వ తారీఖున ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అంటే ప్రతి నెల కూడా 1వ తారీఖున పేదల దినోత్సవం అని చెప్పి ఆ రోజు ప్రతి ఏదో గ్రామానికి వెళ్ళి పెన్షన్ పంపిణీ చేయడం అనేది ఒక గౌరవమైన పథకం కింద ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే ప్రభుత్వ యంత్రాంగం కానీ పూర్తి స్థాయిలో పనిచేయడం
అనేది నేను తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అంతేకాకుండా గడిచిన తెలుగుదేశం ప్రభుత్వంలో 50 సంవత్సరాలు పడిపోయినటువంటి కమ్యూనిటీస్ చాలా మందికి కూడా పెన్షన్ అర్హత కల్పించింది కూడా గత తెలుగుదేశం ప్రభుత్వం అధ్యక్ష. చేనేత కార్మికులు అవ్వచ్చు కానీ, వితంతులు కానీ, అలాగే కల్లుగీత కార్మికులు కానీ, అలాగే ఆదివాసీలు వాళ్ళకు కూడా
2014లో కూడా వాళ్ళకు కూడా అర్హత కల్పించి పూర్తి స్థాయిలో ఆదివాసీ గిరిజనులందరికీ కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అలాగే మత్స్యకారులకు కూడా 50 సంవత్సరాలకి పెన్షన్ ఇవ్వాలని అర్హత కూడా 2018లో చేయడం జరిగింది అధ్యక్ష. అలాగే డప్పు కళాకారులకు కూడా 50 సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చే అర్హత కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కల్పించారు అధ్యక్ష. అంతేకాకుండా ఇప్పుడు సాంప్రదాయ చర్మకారులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 40 సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వమని కూడా గత తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగింది అధ్యక్ష. అలాగే ఉన్నటువంటి ట్రాన్స్జెండర్స్ కూడా వాళ్ళు కూడా 18 సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వమని గౌరవ ముఖ్యమంత్రి గారు అర్హత కల్పించారు.